Hello friends, Gundeninda Gudigantalu serial April twenty first ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు రోహిణి పార్లర్కి వెళ్తాడు కదా, రోహిణి గురించి నిజమైతే తెలిసిపోతుంది అనమాట. ముందు వాళ్ళ నాన్నగారు చెప్తే వాళ్ళ నాన్న అయితే బయట పెడుతుంది అంటాడు అనమాట నిజాన్ని. ఈరోజు ఎపిసోడ్లో జరగబోతుంది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. బ్యూటీ పార్లర్ నుంచి మాణిక్యని వెళ్ళమని రోహిణి చెప్తున్నమాట. మరి మటను అని అడిగితే డబ్బులు నేను తీసుకుంటాను, డబ్బులు ఎవరైతే ఆన్లైన్లో పే చేస్తాను పో అని మాణిక్యాన్ని పంపిస్తారనమాట. నేను ఇస్తాను అంటుంది రోహిణి ఫ్రెండ్. దాంతో మాణిక్యం వెళ్ళిపోతాడు. డబ్బుల కోసం రిసెప్షన్ దగ్గర బాలు ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పుడు మాణిక్యం ఏమో నాలాంటి బిగ్ ఆర్టిస్ట్ ఫేస్ ముందే రివీల్ చేయకూడదని చెప్పి రెండు చేతులు మొహాన్ని కట్టు పెట్టుకుని వెళ్ళిపోతాడు అనమాట మాణిక్యం. ఇంకా బాలుకు డబ్బులు ఇవ్వడం ఆలస్యం అవుతుందని ఆ అమ్మాయి పేపర్ చదువుకోండి అని పేపర్ ఇస్తుంది అనమాట. ఇంకా బాలు పేపర్ తీసినప్పుడు ఆ పేపర్ కింద పడుతుంది. ఈ మాణిక్యం కింద వెళ్ళిపోతూ పేపర్ తీసిస్తాడు, కానీ అది చూసి చూడ్డు అనమాట బాలు. అలా మాణిక్యం తనకు తెలియకుండానే తప్పించుకుని వెళ్ళిపోతాడనమాట. ఇంకా బాలుకు రిసెప్షన్ ఆవిడ డబ్బులు ఇస్తుంది. ఆవిడ వచ్చి మిమ్మల్ని ఆవిడ పార్లర్కి వచ్చి మిమ్మల్ని డబ్బులు ఇవ్వడం ఏంటండి అని బాలు అడుగుతారనమాట. ఆవిడే కదా ఓనర్ అని ఆమె చెప్తుంది. దాంతో బాలు ఒక్కసారిగా షాక్ అవుతాడు అనమాట. ఏంటేంటి మళ్ళీ చెప్పండి అంటాడనమాట. ఆవిడే పార్లర్ ఓనర్ అని ఆమె చెప్తుంది. ఈ పార్లర్కి ఓనర్ రోహిణి కదా, ప్రభావతి పేరు మీద ఉంటుంది కదా అని బాలు అంటే, ఇది ఇప్పుడు క్వీన్స్ పార్లర్ బోర్డు చూడలేదని ఆమె చెప్తుంది అనమాట. మళ్ళీ అన్ని బాలు గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటే రోహిణి మేడం ఫ్రాంచైజీకి ఇచ్చారు, ఇప్పుడు రోహిణి మేడం కేవలం బ్యూటీషియన్ అంతే, రోహిణి తెలుసా మీకని ఆమె అడుగుతుంది అనమాట. తెలుసు తెలియదు అని పదే పదే కామెడీ చేస్తుంటాడు అనమాట బాలు. ఇప్పుడు ఇప్పుడే తెలుసుకుంటున్నానని బాలు అంటాడు అనమాట. సరే వెళ్ళండి, జెంట్స్ లోపలికి రాకూడదని రిసెప్షన్ ఆవిడ చెప్తుంది అనమాట. సరే అన్న బాలు పార్లర్ నేమ్ బోర్డు దగ్గర సెల్ఫీలు తీసుకుంటాడనమాట. ఇక తర్వాత బయటకు వచ్చిన బాలు కోతి కొబ్బరి చెప్పు దొరికినట్లు ఎవరికి దొరకకూడదు వాళ్ళకే దొరికింది పార్లర్ అమ్మ, అమ్మో అమ్మో ప్రభావతమ్మకి విషయం తెలిస్తే గుండె పట్టుకుని గుబేలమంటుందేమో అని బాలు అనుకుంటాడనమాట. మొగుడేమో జాబ్ చేస్తున్నట్లు పార్కులో తిరుగుతాడు, పెళ్ళామేమో పార్లర్ మానేసి ఇక్కడ పనిచేస్తుంది, మా అమ్మేమో నా పెద్ద కోడలు రిచ్గా నా పేరు పెట్టుకుందని మురిసిపోతుంది, ఈ పార్లర్ అమ్మ ఇంత పెద్ద ఫ్రాడా, ఏదో మతలబు ఉంది, ముందు నాకు ఈ కడుపుపురం తగ్గాలంటే ఈ విషయం ముందు మా నాన్నకు చెప్పాల్సిందని సత్యం గారి దగ్గరికి వెళ్తాడనమాట బాలు. నానా నానా నీతో విషయం చెప్పాలి, ఎలా చెప్పాలని అంటాడు. నటించిన చాలు కానీ చెప్పరా అని సత్యం అంటాడు అనమాట. నటిస్తున్నట్టు ఎలా తెలిసిపోయింది నాన్న అని బాలు అంటాడు. బాలు లాంటి కొడుకు ఒక్కడే ఉంటాడు, అదేదో అంటారు కదా సింగిల్ పీస్ అని, నీకు నటించడం రాదు, నటించాలనుకున్నా దొరికిపోతావు, ఇంతకీ ఏం చెప్పాలనుకున్నావని సత్యం గారు అంటారు. అదే నాన్న మనోజ్ గడి భార్య ఎందుకు పార్లర్ అమ్మ అని బాలు అంటే, వదినా అనొచ్చు కదా అని సత్యం గారు అంటారు అనమాట. వాళ్ళు నాకు అవకాశం ఇవ్వలేదు కానీ ఫ్రాంచైజీ అంటే తెలుసుగా, అంటే షాప్లోనూ బ్రాంచ్ ఇవ్వలేదు, లేదంటే అలాగే పిలిచేదంటే నాన్న నీకు ఫ్రాంచైజీ అంటే తెలుసుగా అంటే ఆ షాప్లను బ్రాంచ్లో కలుపుతారు అదేనా అంటాడు బాలు. ఐడియా ఉందిలే చెప్పు అని సత్యం గారు అంటారు. ఈ పార్లర్ అమ్మ ఏం చేసిందో తెలుసా అని పార్లర్ ఓనర్ను క్యాబ్లో ఎక్కించుకొని రిసెప్షనిస్ట్ చెప్పింది అంతా జరిగింది చెప్తాడు బాలు. మళ్ళీ ఇంకో ఫిర్యాదు అని సత్యం అంటే నిజం నాన్న తాత మీద ఒట్టు అని అక్కడ దిగిన సెల్ఫీలు చూపిస్తాడనమాట. అమ్మ పేరు కూడా లేదు చూడని బాలు అంటే ఇప్పుడు ఆ పార్లర్ మంది కాదా మరి రోహిణి అని సత్యం అడిగితే చెప్పింది రిసెప్షనిస్ట్ పార్లర్ అమ్మ అందరిలో అక్కడ పనిచేస్తుందంట అని బాలు అంటాడనమాట.
ఇంత జరిగినా కూడా రోహిణి మనకెందుకు చెప్పలేదని సత్యం అంటారు. ఆ మాయలోడి మనోజ్ గాడి పెళ్ళామే కదా, ఇద్దరు కూడబలుకొని బిల్డప్ ఇస్తున్నారు పదా ఇంట్లో అమ్మకు చెప్తామని బాలు అంటాడు. వద్దు, ఎవరికి చెప్పొద్దు, మనోజ్ విషయం తెలిసినట్లే మీ అమ్మకు తెలిసే ఉంటుంది అని సత్యం గారు అంటారనమాట. లేదు నాన్న, పక్కోళ్ళకి అన్యాయం జరిగితే సైలెంట్గా ఉంటుంది, కానీ తనకు జరిగితే ఉపేక్షించదు. ఇల్లు తాకట్టు పెట్టి మరీ పార్లర్ పెట్టించింది, అలాంటిది అమ్మ పేరు పార్లర్కి లేదంటే ఊరుకుంటుందా అని బాలు అంటాడు. పద నాన్న అమ్మకు చెప్తాం, అమ్మకు జరిగిన ఈ మోసం ద్రోహం కుట్రలో అమ్మ కూడా ఎక్కడికి వెళ్ళినా తన వెంటే ఉంటాను, ఆమెకి న్యాయం జరిగే వరకు నేను తోడుగా ఉంటానని బాలు అంటాడు అనమాట. చాలే ఆపు, మనోజ్ విషయంలో ఏం జరిగిందో చూసాక రోహిణి రెండు రోజులు ఏటో వెళ్ళిపోయింది. మనం చెప్పే నిజం మంచి ఉండాలి కానీ కలహాలు జరిగేలా కాదు, అమ్మకి చెప్పడం వల్ల లాభమే ఉంది, సమయం వచ్చినప్పుడు అన్నీ బయటపడతాయి అని సత్యం గారు అంటారనమాట. కానీ వాళ్ళ ఇంట్లో ఎంత బిల్డప్ ఇస్తారో చూసి అమ్మ నాన్న మీ నాన్న ఎన్ని మాటలు అంటుందని బాలు అంటాడు. అసలు విషయం మనకు తెలుసు, విని సైలెంట్గా ఉందాం, కొన్నిసార్లు మౌనం కూడా మంచిని గెలిపిస్తుంది సత్యం గారు అంటారనమాట. నా నుంచి నిజం చెప్పకుండా కంట్రోల్ చేసుకోలేను అని బాలు అంటాడనమాట. అది నేను కంట్రోల్ చేస్తానులే సత్యం గారు అంటారు. నాకు తెలియకుండా వస్తే నేనేం చేయలేను నాన్న అని బాలు అంటాడు. తర్వాత ఇద్దరు ఇంటికి వెళ్ళిపోతారనమాట. ఏంటి అప్పుడు రోహిణి ఇంటికి వస్తుందనమాట. ఏంటమ్మా బాగా అలసిపోయినట్లున్న పని ఎక్కువైందని ప్రభావతి అడుగుతుంది. అవును అత్తయ్య, ఈరోజు పని ఎక్కువైందని రోహిణి చెప్తుంది. ఈ రోజైనా రోజు కూడానా అని బాలు అంటాడు అనమాట. దాంతో సత్యం వారిస్తే బాలు సైలెంట్ అయిపోతాడు. ఏ బాలు అనగానే ముక్కు మీద వేలేసుకుంటాడు. ఆ ప్రభావతి అంటుంది, ఈ పోజ్ అయితే బాగుందిరా అని ప్రభావతి అంటుంది. పని ఎక్కువైతే ఇంకో పని అమ్మాయిని పెట్టుకోమ్మా, కావాలంటే కౌంటర్ దగ్గర నేను కూర్చుంటాను, పార్లర్ నా పేరు మీదే ఉంది కదా, ఆ హుందాతనం ఆ హోదానే వేరని ప్రభావతి అంటుందన్నమాట. దాంతో బాలు దగ్గుతాడు. ఓనర్కి కూడా అంత పని ఉంటుందా రోహిణి అని కామాక్షి అడుగుతుందనమాట. వీళ్ళ పార్లర్లో ఓనర్స్ పని చేస్తారు, పనోళ్ళు టైం పాస్ చేస్తారని బాలు అంటాడు. ఏదో డైరెక్ట్గా చూసినట్లు చెప్తున్నా రోహిణి కాలు మీద కాలేసుకుని కూర్చుంటుంది. మీనా అలా చీప్గా వచ్చే పోయే వచ్చే పోయే వాళ్ళకి పూలమ్మ పూలు పూలమ్మ పూలు అని అమ్ముకుంటుంది అనుకుంటున్నావు అని ప్రభావతి అంటుంది అనమాట. నాన్న నిజం తెరవనా అని బాలు అంటాడు. ప్రభావతి పార్లర్ మాత్రమే నీది కాదు, పూల కొట్టు కూడా నీ పేరు మీద ఉంది కదా సత్యం అంటారు. దాంతో ఇంటి పేపర్స్ తాకట్టు పెట్టి తెచ్చిన డబ్బుతో పార్లర్ పెట్టారని కామాక్షి అంటే మా వదిన ఎంత కష్టపడిందో ఇంటి పేపర్స్ ఎవరికి చెప్పకుండా డబ్బులు తెచ్చింది అంటుంది అనమాట. కథం తవ్వకు అని ప్రభావతి అంటుంది. అమ్మలా పార్లర్ పెట్టించి ఓపెన్ చేశారు, అది ఎప్పుడు నాకు స్పెషల్ అని అంటుంది అనమాట రోహిణి. ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళదే పార్లర్ అని బాలు అంటాడు. ఇంకా ప్రభావతి ఏ జ్యూస్ తీసుకురాపో అని అడిగితే బాలు కూడా అడుగుతాడు. నాకు పోటీ నా ప్రభావతి అంటే నా భార్య మీ క్వీన్ ప్యాలెసే అని బాలు అంటాడు అనమాట. మై భార్య my juice my queen palace అంటాడు అనమాట. ఎందుకు ఇతను పదే పదే my queen palace అంటున్నాడని డౌట్ పడుతుంది రోహిణి. ఎంత అలసిపోయా ఓనర్వే కదా, కాస్త ముందే వస్తే అయిపోతుంది కదమ్మా అని ప్రభావతి అంటుంది అనమాట. పనోళ్ళు ముందు రారు అని బాలు అంటాడు. దాంతో సత్యం గారు కోపంగా చూసేసరికి బాలు సైలెంట్ అయిపోతాడు. ఏ పనోళ్ళు అంటే వింటారు, నా కోడలు ఓనర్ పనిచేసే అమ్మాయి కాదు అని ప్రభావతి ఫైర్ అవుతుంది అనమాట. నిజాలు చెప్తే నమ్మరేంటో అని మనసులో అనుకుంటాడు బాలు. తర్వాత కామాక్షి వెళ్ళొస్తా వదిన అని చెప్పి వెళ్ళిపోతుంది అనమాట. సరే త్వరగా జ్యూసెస్ రోహిణికి ఇవ్వని మీనాకి ప్రభావతి ఆర్డర్ వేస్తుంది. తర్వాత చూసావా నాన్న, నేను ఉంటుంటే పార్లర్ అమ్మ మొహం ఎలా వాడిపోయిందో అని బాలు అంటాడు అనమాట. ఎవరికోళ్ళు పైకి వెళ్ళిపోయిన తర్వాత అది సరే కానీ నిజం బయట పెట్టకురా అని సత్యం అంటారు.
ప్రభావతి భ్రమలో బతకాల్సిందేనా అని బాలు అంటాడనమాట. మనోజ్ గురించి చెప్తేనే రోహిణి వెళ్ళిపోయింది, అదే రోహిణి గురించి చెప్తే మనోజ్ అని సత్యం అంటే దేశం వదిలిపెట్టి వెళ్ళిపోతాడా, అలాగైనా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతుకుతాడులే నాన్న అంటాడు అనమాట బాలు. వాడికి అంత ధైర్యం లేదులే కానీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు వస్తాయని నేను అనుకుంటున్నాను అంటాడు అనమాట సత్యం. సరేలే అని బాలు వెళ్ళిపోతాడు. తర్వాత కిచెన్లో ఉన్న మీనా దగ్గరికి వెళ్ళి మీనా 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 అని పిలిస్తే అటు ఇటు చూస్తుంది అనమాట. ఏంటి అటు చూస్తుంది, ఇంతమంది మీనాలు పిలిచారు ఎక్కడున్నారు అంటుంది అనమాట. సరేలే కానీ దోశ అప్పుడే గ్యాస్ ఆపేసి ఇంటికి వెళ్ళిపోదాం, అదే పడుకోవడానికి వెళ్దాం అనుకుంటుంది. దోశ ఏమంటాడు, దాంతో మీనా దోశలు వేసేస్తుంది. ఇంకా వ్యాపారం ఎలా సాగుతుంది ఏంటి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారనమాట. పని ఎక్కువైతే పనోళ్ళు పెట్టుకొని బాలు అంటాడు. వచ్చే కాస్త లాభం పనోళ్ళకి ఇచ్చేస్తే ఎలా అండి, చిన్న చిన్న వాటికి ఓనర్సే పనోళ్ళ చేయాలి, అదే రోహిణి పార్లర్ అయితే అసిస్టెంట్ పెట్టుకున్నా ఏం కాదని మీనా అంటుందన్నమాట. తనకైతే చాలా డబ్బులు వస్తాయి, వాళ్ళకి అసిస్టెంట్లు పెట్టుకున్నా ఏం కాదు, మనకు చాలా చిన్నది కదా అంటుందన్నమాట. ఆ మాటలు సత్యం గారు వింటారు. కొన్ని చోట్ల పనోళ్ళు కూడా ఓనర్స్లో చెప్తారని బాలు అంటాడు. ఏ విషయంలో మీనా అంటే అది బాలు చెప్పబోతుంటే సత్యం గారు ఆపుతారనమాట. బాలు అని గట్టిగా అరిసి ఏంట్రా ఈ టైంలో తింటున్నావేంటి అని అడుగుతాడు. ఆకలేసి తింటున్నాను నాన్న అని బాలు అంటాడు అనమాట. ఏం చెప్పకు అని సత్యం గారు సైగ చేస్తే నేనేం చెప్పలేదని కంగారు పడతాడు బాలు. దోశ మీద ఇంకో దోశ ఏమంటే దోశ మీద దోసేస్తున్నారు, అసలు విషయం చెప్పట్లేదని మీ చెప్తాను అని బాలు అంటే సత్యం గారు వద్దంటారు. అటు సత్యం ఇటు మీనా మధ్యలో నిజం చెప్పాలో వద్దో నలిగిపోతూ ఉంటాడు బాలు. ఇంకా తర్వాత రోజు మీనా మెడలో సీరియల్ అయిపోయిందనమాట. సత్యం గారికి ఎవరో అడుగుతారంట, మీనా మెడలో పుస్తల తాడు ఏమైంది, పసుపు తాడు ఎందుకు వేసుకున్నావు అని పరిచయం ఉన్నవాడు అడిగింది అని ప్రభావతితో సత్యం చెప్తూ ఉంటారు. అదేగా బంగారం అంతా ఒలిచి నా మొహాన్ని కొట్టిందని ప్రభావతి చెప్తుంది. వెళ్ళి ఆ పుస్తల తాడు తీసుకొచ్చి మీనాకి ఇవ్వని సత్యం గారు గొడవ చేస్తారు. అప్పుడు మీనా అంటుంది, ఆయన ఎప్పుడు కొనిస్తే అప్పుడే వేసుకుంటాను మామయ్య అంటుంది అనమాట. చూసారా ఎంత పొగరుగా మాట్లాడుతుందని ప్రభావతి అంటుంది. మీరు పెట్టిన బంగారం చచ్చినా వేసుకోను, కట్టుకున్న భార్య కనీసం పుస్తల తాడు కూడా చేయించలేరా అని వాళ్ళ ఆయన అంటుంది అనమాట మీనా. వాడిని నమ్ముకుంటే నువ్వు ముసలిదానం అయ్యేదాకా పుస్త పసుపు తాడుతోనే ఉండిపోవాలి అని అంటుంది అనమాట ప్రభావతి. నా భర్తను నేను పూర్తిగా నమ్ముతాను అని మీనా అంటుందన్నమాట. మరి చూద్దాం ఈ పుస్తల తాడు వ్యవహారం ఎంత దూరం వెళ్తుంది ఏంటి అనేది. మరి రేపు ఎపిసోడ్లో ఏం జరుగుతుంది ఏంటి, ప్రభావతి ఎంత చిందులు దొక్కుతుంది అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడికి అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.